Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, విజయనగరం జిల్లా మెంటాడ మండలం జైతీ గ్రామంలో ఎస్సీ ఎస్టీ మండల కరుణ దుల్లా సన్యాసి ఆధ్వర్యంలో సర్పంచ్ బెవరా మహేశ్వరి పర్యవేక్షణలో బుధవారం మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దుల్లా సన్యాసి, మాజీ ఎంపీటీసీ మన్నిపూరు రామచంద్రుడు మాట్లాడుతూ అహింసే ఆయుధంగా బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించి ప్రాణాలకు సైతం త్యాగం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ సర్పంచ్ కలిశెట్టి నారాయణరావు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మెంటాడ మండలం, విజయనగరం జిల్లా, మా జైతి గ్రామ ఎస్సీ కాలనీలో 155వ మహాత్మా గాంధీ పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. నా పేరు దుల్ల సంజేశ్వరరావు, ఎస్సీ ఎస్టీ మండల కన్వీనర్ని. గ్రామ పెద్దలందరూ సహకారంతో ఈరోజు మా ఎస్సీ కాలనీలోను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, మా జ్యోతిరావు అబ్దుల్ కలాం గారి విగ్రహం, మహాత్మా గాంధీ గారి విగ్రహం అన్నీ వాళ్ళ సహాయ సహకారాలతోనే ఈరోజు ఎస్సీ కాలనీలో స్థాపించడం జరిగింది. ఇంకా ముందు ముందు గ్రామ పెద్దలందరూ సహకారం ఉంటే దానికి ఒక రేకుల షెడ్ లాంటిది, ఒక కమ్యూనిటీ హాల్ లాంటిది గ్రామ పెద్దలందరూ సహకరించి మాకేదో అందరూ తోడ్పడతారని ఈ సభాముఖంగా మనవి చేసుకుంటూ విరమించుకుంటాం.
నేను ఎక్స్ ఎంపీటీసీని మణిపూర్ రామచంద్రన్. ఈ ఎస్సీ కాలనీలో చాలా క్రితం మరి ఈ విగ్రహం, గాంధీ మహాత్ముని విగ్రహం పెట్టడం అయింది. అదేవిధంగా అంబేద్కర్, అదే అబ్దుల్ కలాం, ఈ మూడు విగ్రహాలు ఒకే దగ్గర ఉన్నాయి కాబట్టి వాటికి ఇవాళ గాంధీ జయంతి నాడు పూలమాల వేయడానికి వచ్చాము. అంచేతన అందరూ కూడా గ్రామస్తులు అందరం కూడా చాలా పెద్దలు చిన్నలు అందరం వచ్చాము. దీనికి అందరూ సహకరించారు. అలాగే మున్ముందుగా ఇదే విధంగా అందరూ జరిపి ఇలాగే జరిపించాలని ఇంకా ముందు ముందుగా పెద్దగా చేయాలి.